అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ మైసూర్ పాక్ అండి. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌలు శనగపిండి తీసుకున్నానండి. మనం ఏదైతే కొలతకు పెట్టుకున్నామో దాంతో కరెక్ట్గా వేసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 1.5 వేయాలి. నేనైతే మామూలుగానే వేస్తున్నానండి. ఒక బౌలు శనగపిండికి ఒక బౌలు చక్కెర, అలాగే ఒక 3 పావులు నెయ్యి అండి. ఇది ఇంట్లో చేసిన నెయ్యను. ముందుగా స్టవ్ వెలిగించి మూగుడు పెట్టానండి. తర్వాత ఒక బౌల్ నిండా చక్కెర వేసాను. తర్వాత తగినంత వాటర్ పోసుకోవాలండి. కొంచెం అయితే సరిపోతాయి, ఒక అరకప్పుకి వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. వాటర్ పోసిన తర్వాత చక్కెరలో, లేదంటే కనుక అడుగంటుతుంది కదా. ఇలా ఉడికేటప్పుడు తిప్పుతూ ఉండాలండి. కొంచెం పొంగొస్తే సరిపోతుంది, ఎక్కువగా పాకం పడకూడదండి ఈ మైసూర్ పాక్కి. ఇది గుళ్ళగా రాదు, స్మూత్గా వస్తుంది. ఇలా అయిన తర్వాత ఒక గరిటెతో తీసుకుని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేయటం వల్ల మనం పిండిని డ్రైగా వేయించ అవసరం లేదండి. ఈ నెయ్యి వేయటం వల్ల ఉండకట్టదు బాగా. ఇలా వేసి గరిటెతో ఈ శనగపిండిని వేసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఉన్న మిగిలిన శనగపిండి కూడా వేసి పిండిని తిప్పుతూ ఉండాలండి ఇలాగా. అప్పుడు మొత్తం కూడా కలిసిపోతుంది. స్పీడ్గా తిప్పాలండి. దాని తరువాత మనం కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. మనం బాగా ఆయిల్ని వేడి చేసేస్తే బాగా గుల్ల వస్తుంది, గట్టిగా ఉంటాయండి. నేనైతే మెత్తగా స్మూత్గా ఉంటుందండి. ఈ చల్లటిదే వేయచ్చు నెయ్యి. మొత్తం ఇలా కలిసిన తర్వాత మనం మధ్య మధ్యలో వేస్తూ ఉండాలి నెయ్యి అనేది. ఇస్తా బబుల్స్ వస్తాయి కదా, అలాంటప్పుడు వేస్తే చక్కగా తిప్పుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా మనం తిప్పేటప్పుడు ఏమన్నా కొంచెం ఉండగా అనిపించినా కూడా కలిసిపోతుందండి. ఇలా మొత్తాన్ని కూడా ఇలా తిప్పుకోవాలి. మనం పిల్లలకి వచ్చేది సమ్మర్ కదండి, హాలిడేస్ మొదలవుతున్నాయి కదా. మనం ఇంట్లో చేసి పెడితే ఎంతైనా కూడా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం చేత్తో చేసింది కదా ఎంతైనా. బయట అంటే డాల్డాలు వేస్తారండి. ఇది నేను ఇంట్లో చేసిన నెయ్యను వాడేది నేను. ఇది ఇలా మొత్తాన్ని కూడా కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో వేస్తూ ఉండాలండి ఈ నెయ్యి. మనం వేడి చేసి వేయటం వల్ల గుల్లగా వస్తుంది. ఇప్పుడు చల్లటిది వేస్తే కనుక, ఇప్పుడు చల్లటిదంటే ఎండాకాలమే కదండి, చక్కగా ఇప్పుడు 3 ఇలాచీ వేసుకున్నాను.
ఈ స్వీట్ చేసేటప్పుడు ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. వేసి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పొంగటం కోసం ఈ వంట సోడా వేస్తున్నానండి, ఒక పావు టీ స్పూను వేసి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. మనకి పక్కన అంటుకోకుండా వస్తే అయిపోయి దగ్గర పడినట్టండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఒకేసారి వేయకూడదు. ఈ నెయ్యి అనేది ఇలా కలుపుతూ ఉండాలి వేసి. ఇక దగ్గర పడింది కదండి, ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని ఇప్పుడు దీన్ని ఆ ప్లేట్లోకి ఉంచుకోవాలి. ఇలాగా ఇలా ఒక అరగంట అయితే చల్లారిపోతుందండి. పూర్తిగా చల్లారాలంటే గంట పడుతుంది. సబ్స్క్రైబర్స్ పెరగట్లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే రెసిపీస్ మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఇలా ఉన్నప్పుడే మనం ఈ చాకుతో ఘాట్స్ లాగా పెట్టుకుంటే అవి పీసులాగా వస్తాయండి. ఇది చాలా స్మూత్గా ఉంటుందండి మైసూర్ పాకు. మనం వేడివేడిగా వేసుకుంటే కనుక నెయ్యి కానీ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. అదైతే కనుక కొంచెం గుల్లగా వస్తుంది, గట్టిగా ఉంటాయండి. ఇది చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత మనం వేడి మీద ఉన్నప్పుడే ఇలా పెట్టుకోవాలండి. కొంచెం చల్లారిన తర్వాత నేను వీడియో కోసం వెంటనే తిప్పుతున్నానండి దీన్ని. ఒక 20 నిమిషాలకే ఇది మరోవైపు ప్లేట్ వేసి రివర్స్ చేస్తున్నాను. ఈ పీసులాగా కూడా బాగానే వచ్చినాయండి ఈ మైసూర్ పాకు. ఇలా తిరిగేసిన తర్వాత మనం మనకు కావాల్సిన పీసులు తీసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతైనా కూడా ఇంట్లో చేసిన ఫుడ్ వేరుగా ఉంటుంది, మనం బయట కొనే కన్నా కూడా. ఇలా చక్కగా ప్లేట్కి అంటకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని అదిగో ఇలా స్మూత్గా ఉంది కదండి, మనం నెయ్యితో చేసుకున్నది ఎంతైనా కూడా హెల్దీ ఫుడ్ అండి. మన ఇంట్లో నేను శనగపిండి కూడా మరపట్టించిందేనండి, శనగపప్పు తీసుకుని, అందుకని ఈ కలర్లో ఉంది. అయిపోయిందండి మైసూర్ పాక్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.